నమస్కారం, VB news కి స్వాగతం. గన్నవరం ప్రతినిధి, మార్చి 20, VB news digital media. Minor బాలిక గ్యాంగ్ రేప్ మిస్టరీని ఛేదించిన ఆత్కూరు పోలీసులు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం గన్నవరం మండలం వీరపనేనిగూడెంలో ఈ నెల 9వ తేదీన తిరునాళ్లు చూడడానికి స్నేహితురాలు చంద్రిక అనే అమ్మాయి ఇంటికి వచ్చిన బాలికను ఇంటిలో చిన్న గొడవ కారణంగా బాలికను మందలించడంతో ఇంటి నుండి రాత్రి సమయంలో బయటకు వచ్చి మిస్ అయిన మైనర్ బాలికను కొంతమంది యువకులు రాత్రి సమయంలో ఒంటరిగా ఉన్న మైనర్ బాలికను అపహరించి వీరపనేనిగూడెం శివారు ప్రాంతంలో 3 రోజులు మైనర్ బాలికపై గ్యాంగ్ రేప్కు పాల్పడి మూడవ రోజు గన్నవరం మండలం కేసరపల్లి శివారు ప్రాంతంలో మైనర్ బాలికను యువకులు తన స్నేహితుని వద్దకు తీసుకెళ్లి మళ్లీ గ్యాంగ్ రేప్కు పాల్పడి 4 రోజుల తర్వాత మైనర్ బాలికను ఒక ఆటో ఎక్కించి విజయవాడలో దింపమని యువకులు ఆటో డ్రైవర్కు చెప్పడంతో ఆ మైనర్ బాలిక ఆటో డ్రైవర్ సహాయంతో విజయవాడ పోలీసులను ఆశ్రయించింది. విజయవాడ నుంచి ఉంగుటూరు మండలం ఆత్కూరు పోలీస్ స్టేషన్కు కేసును మళ్లించి సీసీ ఫుటేజ్ ఆధారంగా కేసును ఛేదించిన పోలీసులు మొత్తం 8 మంది యువకులు మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డారని, వీరిలో 10వ తరగతి చదివే విద్యార్థి కూడా మైనర్ బాలికను అత్యాచారం చేసి 10వ తరగతి పరీక్షకు కూడా హాజరయ్యాడని, మైనర్ బాలికపై గ్యాంగ్ రేపు పాల్పడిన వారిని సీసీ ఫుటేజీల ఆధారంగా అదుపులోకి తీసుకుని వివరాలు సేకరించి మైనర్ బాలికపై అత్యాచారం ఘటనపై జిల్లా ఎస్పీ గంగాధర్ గన్నవరం పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ గంగాధర్ మీడియాతో మాట్లాడుతూ, బాలిక తిరునాళ్లు చూడడానికి వీరపనేనిగూడెంలో స్నేహితురాలు చంద్రిక అనే అమ్మాయితో కలిసి ఇంటికి వచ్చింది. చంద్రిక వాళ్ల ఇంట్లో చిన్న గొడవ జరిగి దానికి కారణమైన బాలికని వాళ్లు మందలించారు. బాలికను మందలించడంతో స్నేహితురాలైన చంద్రిక వాళ్ళ ఇంటికి నుంచి వాళ్ళ ఊరుకు వెళ్లేందుకు బాలిక బయలుదేరింది. వీరపనేనిగూడెంలో యువకులు బాలికను మీ ఇంటికి పంపిస్తామని చెప్పి శారీరకంగా వాడుకున్నారు. బాలిక కనిపించడం లేదని తల్లిదండ్రులు ఆత్కూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వీరపనేనిగూడెం సీసీ ఫుటేజీలు పరిశీలించాం. బస్టాండ్, రైల్వే స్టేషన్లకు నిఘా పెట్టాం. బాలిక కోసం ప్రత్యేక పోలీస్ టీం ఏర్పాటు చేశాం. 4 రోజుల తర్వాత మాచవరం పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వచ్చింది. మిస్సింగ్ అయిన బాలిక మాచవరం పోలీస్ స్టేషన్లో ఉందని ఆత్కూరు స్టేషన్కు సమాచారం ఇచ్చారు. బాలికపై అత్యాచారానికి కారణమైన వారిలో ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నాం. ఆరుగురు కోసం గాలింపు చర్యలు చేస్తున్నామని జిల్లా ఎస్పీ తెలియజేశారు.
దీన్ని చాలా పకడ్బందీగా ఈ కేసుని మేము నిర్మిస్తూ ఉన్నాము. దీన్ని త్వరితగతిన ఈ ట్రయల్లో దీన్ని ప్రవేశపెట్టి దీంట్లో కన్విక్షన్ను తీసుకురావాలనేటువంటి దృఢ సంకల్పంతో మా యొక్క ఆఫీస్ అందరూ కూడా దీన్ని నేను 3 రోజులుగా ఇక్కడే ఉండి ఈ యొక్క కేసుని నేను పూర్తి స్థాయిలో ఈ యొక్క విచారణని నేను దర్యాప్తు చేస్తున్నాను. సో ఇటువంటి సంఘటనలు చాలా దురదృష్టకరమైనటువంటివి. వెంటనే మా యొక్క సిబ్బంది స్పందించి ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తతో వ్యవహరించారు. ఎక్కడ కూడా అలసత్వం లేకుండా ప్రత్యేకించి ఆత్కూరు ఎస్ఐ గారిని ఈ కేసు దర్యాప్తుకు సంబంధించి ఏ డ్యూటీస్ కూడా ఆయనకి ఇంట్రెస్ట్ చేయకుండా కంప్లీట్గా మానిటర్ చేస్తూ ఉన్నాము. సో ఈ యొక్క మనకి ఈ యొక్క ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా గ్రామ స్థాయిలో ఈ యొక్క అవేర్నెస్ క్యాంప్స్ కూడా మేము కండక్ట్ చేయాలనుకున్నాము. ఇటీవల కాలంలో ఈ ఆత్కూరు మండలంలో ఆత్కూరు గ్రామంలో కూడా మేము పల్లె నిద్ర అనేటువంటి కార్యక్రమం మేము చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. అంతేకాకుండా గ్రామస్తులతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు, పోలీసు సేవలు ఏ రకంగా వారికి చేరాలి, ఇంకా ఏదన్నా ఎక్స్పెక్టేషన్స్ కానీ వారికి ఇంకా ఉన్నాయా అనేటువంటి విషయం మేము తెలుసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంలో గ్రామంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి సమస్యలు సీనియర్ ఆఫీసర్స్ వచ్చినప్పుడు వాళ్ళ దృష్టిలో పెట్టడం జరుగుతుంది. క్రానిక్గా ఎప్పటి నుంచో ఉన్నటువంటి భూ వివాదాలు కానీ, కుటుంబ కలహాలు కానీ, లేకపోతే ఇంకా ఏ రకమైనటువంటి సామాజిక రుగ్మతలు, ఈ యొక్క అంటే గాంజా కన్జంప్షన్ కానీ, లేకపోతే ఈ విద్యార్థులు సరైనటువంటి సమయానికి వెళ్ళకపోవడం పాఠశాలకి, ఇటువంటివన్నీ కూడా మనకి దృష్టిలోకి వచ్చినప్పుడు వాటిని ఏ రకంగా మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అలాగే ఇప్పుడు సెల్ ఫోన్స్ ఉన్న యుగంలో ఈ సైబర్ నేరాలు బాగా పెరగటమే కాకుండా ఇదే సెల్ ఫోను ఈ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు సిటీలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్స్లో ఈ పాప సంబంధించిన వివరాలని అప్పగించడం జరిగింది. సో ఇలాగ ఈ నేపథ్యం ఇలాగ కంటిన్యూ అవుతూ ఉంటుండగా సో ఈ యొక్క ఇంటెన్సిఫై చేశాము. ఈ యొక్క గాలింపు బృందాల దర్యాప్తుని నేను ప్రత్యక్షంగా మానిటరింగ్ చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు ఏం జరిగింది, ఎక్కడెక్కడ వెతికారు, ఏ ఏ బృందం ఎక్కడెక్కడ పనిచేసింది అనేది కూడా నేను వివరాలు తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా కేవలం వీరపనేని గూడెమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా వెతకడం జరిగింది. ఒకవేళ వాళ్ళ ఇంటికి వెళ్ళిందనే ఉద్దేశంతో జీకొండూరు మండలం కూడా అక్కడ ఉన్నా కూడా వెతికాం. అంతేకాకుండా ఆమె వాళ్ళకి బంధువులు కానీ స్నేహితులు కానీ ఇంటికి వెళ్ళేటువంటి అవకాశం ఉందేమనేటువంటి ఆలోచనతో వాటి అన్ని ప్లేసులు కూడా వెతికాము. అన్ని చోట్ల ఎక్కడ కూడా మనకి తారసపడలేదు. వెంటనే మనకి ఇలా చేస్తున్నప్పుడు మనకి 17వ తేదీ రాత్రి 11:30 ప్రాంతంలో మనకి మాచవరం పోలీస్ స్టేషన్ నుంచి మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. పాప మీరు మిస్సింగ్ ఏదైతే చెప్పారో ఆ పాప సంబంధించినటువంటి వివరాలతో ఇక్కడ ఒక ఈమెయిల్ వచ్చింది. అంటే అప్పటికే తీవ్రమైనటువంటి గాలింపు చర్యలు చేస్తున్నటువంటి ఎస్ఐ గారు సురేష్ గారు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ పాపను సెక్యూర్ చేసుకుని తీసుకుని వచ్చి అలాగే ఆ పాపతో ఏం జరిగింది, ఎక్కడున్నది అన్నీ కూడా వివరాలు సేకరణ జరిగింది. ఇమ్మీడియట్గా ఆ పాప మహిళ కాబట్టి వెంటనే మహిళా ఎస్ఐని తీసుకొని వచ్చి ఆ పాపతో కంప్లీట్గా విచారణ అసలు ఏం జరిగింది అనేది కూడా విచారణ చేయడం జరిగింది. దీంట్లో మనం పరిశీలించినట్లయితే ఆమెకి అన్ని వివరాలు చెప్పింది. 18వ తారీఖు ఉదయం 10:30 ప్రాంతంలో అన్ని వివరాలు చెప్పింది. సో ఇది ఏం జరిగిందంటే ఈ పాప ఏదో చిన్న గొడవ జరిగినటువంటి నేపథ్యంలో ఆ ఇంటి నుంచి మీ నాన్నగారికి చెప్తాను, ఈ గొడవ నువ్వే కారణం, మా ఇంట్లో గొడవ కారణం అని ఆ పిల్లకి అనేసరికి మీ నాన్నకి ఫోన్ చేస్తాను, ఆయన వచ్చి తీసుకొని వెళ్ళిపోతాడు అని చెప్పింది. స్వతహాగా ఆ పాపకి తండ్రి అంటే కొంచెం భయం ఉంది. ఎందుకంటే ఈ పాప 6th class drop out ఉంది.
సో చదువు మానేసి ఇంటి దగ్గర ఉండిపోతుంది. సో ఈ నేపథ్యంలో బాగా భయపడి మా నాన్న దగ్గరికి ఎలా పంపించేస్తారేమో, మళ్ళీ ఆయన కొడతాడేమో ఉద్దేశంతో వెళ్ళిపోయింది. ఈ నేపథ్యంలో అక్కడ కొన్ని అవుట్కట్స్లో ఉన్నటువంటి లేఅవుట్లో ఒక ఇద్దరు కుర్రోళ్ళు అక్కడ మేము గమనించడం, ఈమె ఆ యొక్క కండిషన్ని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుని ఆ పాపతో శారీరకంగా కలవటం జరిగింది. మరలా వాళ్ళు ఆ ఇద్దరు కూడా అడిగారు, ఎక్కడికి వెళ్ళాలి, డ్రాప్ చేస్తామంటే ఇంటికి వెళ్ళనని చెప్పడం, మళ్ళీ వాళ్ళని ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్కి దగ్గరికి తీసుకొని వెళ్ళటంతో వారు కూడా శారీరకంగా అనుభవించడం ఒకరి తర్వాత ఒకరు. మళ్ళీ వాళ్ళు కూడా ఇంటికి దింపేస్తామని చెప్పడం జరిగింది. అయినా కూడా నేను ఇంటికి వెళ్ళను అని నన్ను కొడతారు అనేటువంటి ఒక భయం వ్యక్తం చేసేసరికి ఆమెకు నిస్సహాయత స్థితిని ఆసరాగా చేసుకుని దోహదం పడుతుంది. సో కాబట్టి ఈ యొక్క సెల్ ఫోన్ అనేటువంటిది ఒక మనకి ఎంత ఉపయోగపడుతుందో అంత శత్రువుగా మారుతుంది. ఈ విషయం తల్లిదండ్రులు అందరూ కూడా గమనించాలి. మనం ఈ కేసు దర్యాప్తులో కూడా ఈ పిల్లలు ఈ యొక్క సెల్ ఫోన్ ఉపయోగంలో ఆ యొక్క దాన్ని మిస్యూజ్ చేసినట్టుగా మా యొక్క దర్యాప్తులో తేలుతోంది. కాబట్టి ఇది చాలా ప్రమాదమైనటువంటి వస్తువు ఈ సెల్ ఫోన్ అనేటువంటిది. ఈ యొక్క మీ యొక్క మాధ్యమంగా నేను కృష్ణా జిల్లాలో ఉన్న అందరి తల్లిదండ్రులకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ యొక్క పిల్లలు యొక్క ఈ సెల్ ఫోన్ వాడేటువంటి విధానం మీద మీరు పూర్తిగా దృష్టి పెట్టండి. వాళ్ళు పూర్తిగా చదువు మీద మన దృష్టి పెట్టినట్లయితే వాళ్ళు నేరస్తులుగా కానీ లేకపోతే విక్టిమ్స్గా కానీ, అంటే ఒక నిస్సహాయమైనటువంటి స్థితిలో ఉండేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఈ యొక్క వాళ్ళ యొక్క కదలికల మీద అందరూ కూడా దృష్టి పెట్టాలని కోరుకుంటూ ఉన్నాము. ఈ కేసులో మరికొంతమంది ముద్దాయిలు ఉన్నారు. సో మా యొక్క దర్యాప్తులో ఇంకా 6 ముద్దాయిలు ఉన్నారు. వీరిని కూడా మేము గాలింపు చర్యలు చేపట్టి వారిని కూడా పట్టుకొని మేము ముందు ప్రవేశపెడతాం. Thank you.